నమస్తే గురువుగారు.
నమస్కారం తల్లి.
గురువుగారు, మట్టి పాత్రలో ఆహారం వండుకోవడం మనకి ఇంతకు ముందు ఉండేది. ఇప్పుడు మీరు రాగి పాత్రలో నీళ్ల గురించి చాలా వివరంగా చెప్పారు. మనం ఆహారం వండేటప్పుడు మట్టి కుండలు, అన్నం వండేవి మట్టి పాత్రలు ఎక్కువగా వాడేవాళ్ళు. తర్వాత తర్వాత చాలా రకాలు వచ్చినాయి దాంట్లో. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ మట్టి పాత్రలో వండకం, మట్టి పాత్రలో పాలు పెట్టుకోవడం లాంటివి చేస్తున్నారు. ఈ మట్టి పాత్రలో ఆహారం వండడం, మట్టి పాత్రలో ఆహారం తీసుకోవడం వెనకాల ఆంతర్యం ఏంటి?
ఇది కూడా మానవ జాతిలో, మానవ జాతి కాదు, మా నవజాతి ఇప్పటి వాళ్ళకి. పిల్లల్ని డిసిప్లిన్లో పెడుతుంటే ఏంటిది అని తిట్టేవాళ్ళని చూసాం. ఇప్పుడు ఇవాళ మన పెద్దవాళ్ళ మర్యాదగా ఉన్నామంటే ఒకప్పుడు పెద్దలు నేర్పిన డిసిప్లిన్ ఏది, దానివల్ల ఆ రోజు చికాకు అనిపించింది, కానీ జీవితంలో నేర్చుకోగలిగాం. కానీ ఇవాళ పెట్టబోయిన కారణం చేత ఏమవుతుంది, పదహారేళ్ళు రాకుండానే రకరకాల ప్రవర్తనలు, ఆత్మహత్యలు ఇవన్నీ జరుగుతున్నాయి. అలాగే ఇవన్నీ కూడా ఆచారాలు ఉట్టినే పెట్టినవి కాదమ్మా. మట్టి పాత్ర ఎందుకంటే ఒక్కసారి మీరు సృష్టికి సంకేతం ఏమని చెప్తారు, బ్లాక్ హోల్స్, అక్కడి నుంచి లైట్ వచ్చింది అక్కడ అంటారు కదా. ఆకాశాద్ వాయు వాయురగ్ని అగ్నేరాప ఆప పృథివీ. మట్టి లోపల ఏముంది? అక్కడి నుంచి మొదలైన ద్రవ్యాలన్నీ ఉన్నాయి మట్టి లోపల. అంచేత భూసూక్తం అని ఉంది కదా, ఇక్కడ ఎంతో అద్భుతమైన సూక్తాలు ఉన్నాయి దాంట్లో మంత్రాలు. అలాగే మనం తొక్కుతూ నడుస్తున్నాం, కోప్పడుతుంది ఆవిడ. అదితి అని పేరు దానికి. అదితి అంటే దీనత్వము ఎరుగనిది. భూసూక్తంలో కళ్ళ నీళ్లు తిరిగేలాంటి మంత్రాలు ఉన్నాయి దాంట్లో అర్థం చేసుకుంటే, అమ్మా ఖనామి త్వాం, తవ్వేస్తున్నావమ్మా, ఎంత గొప్పదానివమ్మా, చిన్న బీజం వేస్తే ఇంత చెట్టిస్తున్నావా, నీ మీద చెయ్యకూడని పనులన్నీ చేస్తుంటే మమ్మల్ని ఏమంటలేదా, నిన్ను తవ్వి దీంట్లో తయారు చేసి ఇల్లు కట్టుకుంటే జాగ్రత్తగా అట్టే పెడుతున్నావా, ఇదేమిటి తల్లి, ఏం చెప్పాలమ్మా నీకు? అశ్వక్రాంతే రథక్రాంతే పదే పదే వసుంధర వసుంధర ఆవిడ వసులని ధరించున్నది. అందుకని ఆ మట్టితోటి చేసిన పాత్రలు అవేమిటి, ఎక్కడ మట్టి ఎక్కడ మట్టి పడితే ఎక్కడ కాదు, ఒండ్రు మట్టి అంటే పంట పొలాల్లో దొరికే మట్టి ఉంటుంది చూసారా, అది చెరువుల లోపల ఇసుక కాకుండా దొరికే మట్టి. ఆ మట్టితోటి పాత్రలు చేస్తే, పాత్రలు చేసి మళ్ళీ అగ్ని ద్వారానే కాల్చాలి వాటిని. ఎండలో పెడితే చాలదు, అగ్ని ద్వారానే కాల్చాలి. ఆ మట్టి కూడా చూడండి, మీరు నేను చేద్దామంటే ఏదో సినిమాలో హీరోగా చేయకపోతే ఇలా వంకలు తిరిగిపోయింది, అలా వస్తే మనకి రాదు. వాడు ఎంత తెలివితేటలండి అది, అద్భుతంగాను అలా అలా పట్టు కంతంగా వచ్చేస్తుంది. ఆఖరికి కుమ్మరివాడి పాత్ర కూడా బ్రహ్మసూత్రాల్లో తీసుకున్నారు. ఎలాగైతే కుమ్మరి చక్రం తిప్పుతాడు, చక్రం తిప్పడానికి పిల్లాడు అవసరము, పిల్లాడు కర్రిస్తాడు, భగవంతుడు కూడా సృష్టి అలాంటి మట్టి పాత్ర, ఆ మట్టిలో ఏమున్నాయి? ఓషధులు ఉన్నాయి. మొదటగా అగ్ని, ఆకాశాత్ వాయువు, ఆకాశము, జులోకము, అవకాశం అన్నమాట. అందుకనే దాన్ని ఏమన్నాం? పాత్ర అన్నాం. పాత్ర అంటే ఏమిటి? ప్రవహించేదాన్ని కూడా ఆపగలిగేది పాత్ర. అందుకనే పాత్రే జగతస్య అని మనకి శివుడి మీద స్తోత్రం ఉంటుంది. పాత్ర అంటే పరిగెత్తగలిగేదాన్ని కూడా ఆపుతోంది అది. అంచేత ఆకాశాత్ వాయువు, వాయు సంచారము. అందుకనే వాయు సంచారం కనుకనే నీళ్లు మరుగుతుంటే పైకి ఇలా, లేకపోతే ఏముంటుంది? ఆకాశాత్ వాయు, వాయువురగ్ని, అగ్ని లోపల ఉంది, నీళ్ళ లోపల అగ్ని ఉంటుంది. అగ్ని రాప, ఆ నీళ్ల లోపల ఎవరున్నారు తెలుసామా? వరుణదేవుడు. అది స్నానమే చెప్పుకోవాలి మనం. నీళ్ళల్లో గిడితే మనం వణుకుతాం. ఎందుకు వణుకుతావో తెలుసా? మనలో పాపాలు వరుణదేవుడు తిడతాడని చెప్పి భయం వేసి బయటికి పోతాడు తట్టుకుని పెడుతుంటేను. ఎలాగా బస్సు దిగితే, బస్సు ఆగినప్పుడు అందరూ ఒకసారి దిగారనుకోండి, బస్సు షేక్ అవుతుంది. అలాగే మన బాడీ షేక్ అవుతుంటే. ఎందుకని? వరుణ సంపశ్యతి, మనం చేసే పాపాలను నేను బయటికి రాగానే మళ్ళీ వచ్చేస్తాయి మన మీదకి. అందుకని రోజు స్నానం చేసేవాడికి వణికే రాదు వాడికి, ఇదనమాట. అందుకని స్నానము. అంచేత అలాంటి పాపాలు పోగొట్టేవాడు వరుణదేవుడు ఉన్నాడు. ఆకాశాత్ వాయు, వాయువురగ్ని, అగ్నిరా ఆప పృథివీ, ఇలాంటి వాటన్నిటి కూడా అట్టే పెట్టుకుని తయారు చేసింది. దాంట్లోంచే కదా పృథివ్యాం ఓషధయ మట్టి. అందుకని మట్టి పాత్ర. మట్టి పాత్ర డబ్బులు లేని వాళ్ళకని కాదమ్మా, మట్టి పాత్రల్లోనే వండాలి. నలమహారాజు మట్టి పాత్రలోనే వండాడు, భీముడు మట్టి పాత్రలతోటే వండాడు. అక్కడ కూడా విరాటపురంలో అలాగే నలదమయంతి చరిత్రలో కూడా అద్భుతంగా చెప్పారు అక్కడ మట్టి పాత్ర. ఆఖరికి యజ్ఞాలలో కూడా మట్టి పాత్రలనే వాడాలి, చెక్క పాత్రలు వాడాలి. మరి వెండి వీణ ఎక్కడి నుంచి వచ్చాయండి? కొన్ని రకాల యజ్ఞాలు ఉన్నాయి. అశ్వమేధమని, సువర్ణక యాగమని. ఇలా సువర్ణక యాగం అనుకోండి, దాంట్లో వాడే ప్రతిదీ బంగారంతో తయారు చేయాలి, ప్రతిదీ సుక్కుసురం ఇవన్నీ కూడా. ఈ సువర్ణయాగం చేసిన తర్వాత మళ్ళీ అది రెండోసారి వాడడానికి వీల్లేదు, అవతల పారేయాలి బంగారం అంతా. ఎవడో పట్టు ఎవడు పట్టుకెళ్ళడు. ధర్మరాజు రాజసూయం ఎలా చేశాడమ్మా? డబ్బులు ఎక్కడ వచ్చాయనికి? వెళ్ళి యుద్ధాలు చేసి వచ్చాడు, చాలా డబ్బులు సరిపోలే ఫైనాన్స్. కృష్ణుడు చెప్పాడు, ఋతుపర్ణుడు అనే రాజు, ఋతుపర్ణుడు కాదు ఆయన, వృషపర్వుడు అనే రాజు చేశాడు, అడవుల్లో పడేశాడు ఆ మట్టి ఆ బంగారం అని నేను వెళ్ళి తెచ్చుకో యజ్ఞం చెయ్యి అన్నాడు. రాజసూయానికి ఫైనాన్స్ అక్కడి నుంచి వచ్చింది. భీముడి గద కానీ ఇవన్నీ అక్కడి నుంచి వచ్చాయి. ఇలాంటి వాటికి అది. అందుకని రాగి కానీ వెండి కానీ ఇవన్నీ కొన్ని యాగాలకి ఆయా దేవతలకి చేయడం కోసం అని చెప్పి చేస్తారు తప్ప ఇది కాదు. అలా అని చెప్పి మట్టి గాజులు వేసేవారా ఆడపిల్లకి? మట్టి గాజులే వెయ్యాలి పెళ్ళైనప్పుడు. వేసిన తర్వాత బంగారు గాజులు, ఉంగరము ఇలాంటి చేసేప్పుడు దానికి మళ్ళీ అధర్వణ వేదంలో ఎన్ని మంత్రాలమ్మా. అంతేకాదు విష్ణు ధర్మోత్తర పురాణంలో ఆభరణాల సంగతి ఎంత చెప్పాడు. ఆఖరికి వీరమిత్రోదయ గ్రంథంలో ఆడవాళ్ళ హెయిర్ స్టైల్స్ కోసం వాడే ఆభరణాలు కూడా చెప్పాడు పెద్ద మనిషి. అంతేనా? కా నా స్త్రీ స్వాతంత్రం అర్హత అన్నారే, అపార్థం చేసుకోకండమ్మా. స్వాతంత్రం అంటే విచ్చలవిడితనం కాదు, స్వతంత్ర తంత్ర రక్షణే. స్త్రీ తనను తాను రక్షించుకునే దుస్థితి ఎప్పుడు ఉండకూడదు. పిత రక్షతి, భర్త రక్షతి, రక్షంతి రక్షించి తీరాలి. అందుకనే ఆడవాళ్ళకి గాజులు, చక్కగా వడ్డాణం, ఇవన్నీ. ఈ గాజులతోటే కొట్టింది హీరోయిన్ ఒక చోట హీరోని. పోస్ట్ మార్టం కూడా దొరకకుండా పోయాడు వాడు పాపం. ఇంచేత గాజులు ఉంటాయి, సన్నటి అంచు గాజు, ముళ్ళ గాజు, బొడిపెల గాజు, ఆరు గాజులు ఉంటాయి. చెప్పాడు, అందుకోసం పెట్టాడు అవన్నీ. అలాగే లేదా ఇంకో చోట వడ్డాణం తీసి కొట్టింది వాడిని, పోతాడు వాడు. నా స్త్రీ స్వాతంత్రం దాని అర్థం ఇదమ్మా. చాలామందికి శ్లోకాలు తెలియక పై భాగం చదివి చూసుకుంటుంటారు ఇలాగ. అందుకని వీటన్నిటికీ మూలం ఎక్కడ? మట్టి. మట్టి నుంచే వచ్చాయి. ఎన్ని నిధులు అట్టే పెట్టుకుంటుందమ్మా అది. అలాంటి మట్టికి ఏం చేస్తాం మనం? అందుకనే మట్టిలో పుట్టాం, మట్టిలో పెడతాం అంటే ఊరికనే చెప్పలేదు. అందుకనే నారాయణ రెడ్డి గారు అంటారు, ఇది కథలు నేర్చిన మట్టి గాదే అన్నాడు. మట్టి గాదే అంటే రెండు అర్థాలు. ఇది కథలు నేర్చిన మట్టి కథ అని ఒక అర్థం. మట్టి గాదే, గాదే అంటే గోడౌన్. అది ఎంత అందంగా రాశారు నారాయణ రెడ్డి గారు. అందుకని మట్టి పాత్రల్ని వాడేవారు. అంతేకాదు, ఈ మట్టి లోపల అదితి ఉంటుంది, ఇంద్రుడు వాడిన వజ్రాయుధం ఉంటుంది, పరమశివులు వారు నాట్యం చేసిన ప్రాంతం కదా అది, ఆయన పాద ధూళి దీంట్లో కలిసింది. అందుకని ఈ మట్టి ఇంత గొప్పతనము. కాబట్టి మట్టి పాత్రలే వాడేవారు పాతకాలపు రోజుల్లో. తర్వాత ఏమైంది, డబ్బున్న వాళ్ళు ఏమిటి వాడుకున్నారు. డబ్బున్నవాడు చేసినా కూడా వాళ్ళు బంగారపు రేకులు వడ్డించుకునేవారు అన్నం మీద. బంగారం కరిగేది. ఈ కరిగిన బంగారం పనివాళ్ళు తీసుకుని జమీందారులైన ఘట్టం కోస్తా జిల్లాలో ఐదు కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ జమీందారులు అలాగే చేసి ఆ బంగారు రేకు అవతల పారేస్తుండేవారు. దాన్ని అమ్ముకున్నారు వాళ్ళు. పేర్లు చెప్పను, చాలా పెద్ద కుటుంబాలు అవి కోస్తా జిల్లాలో. ఇంత ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? మట్టి నుంచి వచ్చింది. అది విశేషం. అందుకనే వాడు మీ ఇంగ్లీష్లో చాలామంది రాశారు ఈ మట్టి గురించి, ఎన్ని గేయాలు రాశారో. అందుకని మట్టి పాత్ర, మట్టి పా ఆఖరికి వెంకటేశ్వర స్వామికి పేరేమిటమ్మా? తోమని పళ్ళాల వాడే అని తన్నుకుంటున్నారు, ఏం చెప్పాలో తెలియక. అంటే ఓసారి వాడికి పళ్ళెం అతను వాడేస్తారేమోనండి అన్నాడు ఒక ఆయన. కాదురా బాబు, కుండ తీసుకొచ్చి కుండ పగలగొట్టి కింద బొచ్చ లోపలే పులిహార దద్దోజనం పెట్టి ఆరగింపు చేసి అప్పుడు సార్ తోమని పళ్ళాల వాడే. ఒకసారి కనుక్కోండి వెళ్ళి ఏవో గారిని వాళ్ళు. నేను ప్లేట్లో పెట్టి ఆరాధన చేయరు, లోపల ఏకాంత ఆరాధన చేసేటప్పుడు కుండ పెంకు దాంట్లో పెట్టి. దీనికోసం పురాణంలో కథ ఉంది, కుమ్మర గురునాథుడు ఉన్నాడు కదా, వాడికి ఇచ్చిన వరం అది. అందుకని తోమని పళ్ళాల వాడే.
అది సంగతి.
ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక.
ఆరోగ్యంగా అదే అదే.
ధన్యవాదాలు గురుగారు.